తమ్ముడు నమస్తే.
అన్న నమస్తే అన్న.
ఈ మధ్యకాలంలో యూట్యూబ్లో సాంగ్ చూసిన ఎన్నెన్నో కళలు, మరి చాలా బాగుంది పాట.
అవునా? ఓ thank you అన్న.
యాక్షన్ కూడా మీరే చేసారు, మీరే రాసినట్టుంది.
నేనే రాసిన అన్న.
అసలు మీ నేపథ్యం ఏంది, మీ పుట్టి పెరిగిన వాతావరణ పరిస్థితులు ఏంది, ఈ కళ మీలో ఎలా వచ్చింది?
అన్న అన్న మనది పక్కల గంగాపురం అన్న. కళ అంటే మనకు చిన్నప్పటి సంది కవిత్వాలు రాసే అలవాటు ఉందన్న.
ఓకే.
అక్కడి నుంచి మనం ఇక దాన్ని అంతవరకే అనుకున్నాము. మొన్న రీసెంట్ ఏమైందంటే ఒకటి వెబ్ సిరీస్ తీసినాం అన్న. ఆ వెబ్ సిరీస్ ఆదివారం అని వెబ్ సిరీస్ తీసినాం. అందులో డైరెక్టర్ జహీర్ అని అంటాడు. ఆ అన్న పరిచయం ద్వారా మనకి అన్న ఇట్లా నేను సాంగ్స్ రాస్తానా అని చెప్పి అన్నకు చెప్పిన, సరే రాయ్ అని చెప్పిండు. ఒక 3 పాటలు రాసిన అన్న. 3 పాటలు రాస్తే అందులో ఒక పాట అన్నకు నచ్చింది. ఈ పాట చేద్దామని చెప్పి ఆ పాటను మనకు తెర మీద తీసుకెళ్ళిండు అన్న. ఆయన డైరెక్షన్లోనే ఆర్టిస్ట్ ఫోక్స్ అని ఛానల్ నాదే, లిరిక్స్ రైటర్ నేనే, కొరియోగ్రఫీ నేనే, ప్రొడ్యూసర్ నేనే అన్న.
రిలీజ్ అయ్యి ఎన్నాళ్ళు అయింది?
రిలీజ్ అయ్యి 5 months అవుతుంది అన్న ఇప్పటికి.
రెస్పాన్స్ ఎట్లా ఉంది?
రెస్పాన్స్ యావరేజ్ ఉందన్న, మరీ హై అని లేదు, మరీ లో అని లేదు.
తొలి ప్రయత్నం సక్సెస్ అయింది, బెస్ట్ ఆఫ్ లక్.
అంతే ఇక ఒప్పుకోవచ్చు.
ఇంకో విషయం ఏంటంటే, మీరు దీన్ని వృత్తిగా కొనసాగిస్తూ మీలో ఉన్న కళను ఇక నిరంతరం ప్రజల్లోకి తీసుకెళ్తారా, లేకపోతే ఏదో చేయాలని చేసిరా?
Thank you అన్న. లేదన్నా నిరంతరం కొనసాగాలనుకుంటున్నాను. ఎందుకంటే ఇంకా సాంగ్స్ చాలా ఉన్నాయి మన దగ్గర. అన్న ఆపకూడదు ఇది మనం అని చెప్పి జహీర్ అన్న మాకు బాగా వెన్నంటే ఉండి బ్యాక్ సపోర్ట్ బాగా ఇస్తుండ అన్నది. ఆయన సపోర్ట్ మాకు బాగుంది కాబట్టి నిరంతరం కొనసాగాలనే ప్రయత్నంలో ఉన్నాను. ఆపేది ఏం లేదు.
అంటే ఈ ఆర్థిక సమస్యలు మరి ప్రొడ్యూసర్ మీరేనా?
ప్రొడ్యూసర్ నేనే ఉంటానా నా ఛానల్ వరకు
అంటే నీవు తీసుకునే ప్రతి సాంగ్ ప్రొడ్యూసర్ మీరే.
నేనే ఉంటానా,
అంటే దీని వెనక అర్థం ఏంటంటే, పుట్టి వచ్చినా లాభం వచ్చినా నేనే భరిస్తా, కానీ పక్కన భుజాల మీద వేయద్దంటున్నారు.
నేనే భరిస్తాను అంతే అన్న. ఇప్పుడు ఒక మాట ఏంటంటే, వేరే మా ఫ్రెండ్ ఎవరన్నా ఈ పాట హిట్ అవుతుందని చెప్పి వాడిని ప్రొడ్యూస్ చేపించిన, పాట ఫెయిల్ అయింది, పెట్టిన పైసలు రాలేదు, వాడు తర్వాత బాధపడడా అన్న. కాబట్టి నా అమౌంటే పోయిందనుకో, నా మిస్టేక్లోనే అది అయిందేమో అని చెప్పి నేను ఇంకా దీన్ని ఎట్లా డెవలప్ చేస్తానో నేను డెవలప్ అవుతా అంటే నా కళని ఇంకా కొంచెం డెవలప్ చేసుకుంటా, ఈ పక్కలో ఇబ్బంది పెట్టకూడదని నా ఆలోచన అన్న.
ఓకే, మంచి నిర్ణయం.
అన్న
మరి ఆ 3 పాటల్లో ఒక పాట సెలెక్షన్ అయింది, ఆ 2 పాటలు ఇంకా ఉన్నాయా? మీరు ఇంకేమైనా ప్రయత్నం చేస్తున్నారా?
ఉన్నాయన్న, ఇప్పుడు దాదాపు 20 పాటలు ఉన్నాయన్న నా దగ్గర.
ఓకే
20 పాటల దాకా రాసి పెట్టినా. ఇప్పుడు మళ్ళా మొన్న వరంగల్ పోయి మళ్ళీ ఒక సాంగ్ మ్యూజిక్ కొట్టించినామన్న. నేను పక్కన మరికల్ యశ్వంత్ అని ఉంటాడు, మళ్ళీ అన్న మన అన్ననే జహీర్ అన్ననే, ఇక తంగెలపల్లి వెంకట అని ఉంటాడు, ఆయన అందరం కలిసిపోయి ఈ సింగర్ హనుమంత్ యాదవ్ ఇంద్రజిత్ మ్యూజిక్లో కొట్టించినాం మన వరంగల్.
ఓకే,
ట్యూన్ ఇచ్చి వచ్చినాం మొన్న, 1 వీక్ అవుతుంది ఇచ్చేసి.
అయిపోయిందా? సాంగ్ వచ్చిందా?
రాలేదన్న సాంగ్ రాలేదన్న.
ఏమన్నా హమ్ చేస్తావా?
పాడతాను, పాడమంటే పాడతా.
లైట్గా హమ్ చేయి.
ఓకే అన్న.
నా కంటి చూపుల్లోన తలదాచుకున్నావే ఓ జాబిలమ్మ, నా గుండె కురులలోన చిక్కిపోయున్నావే నా వెన్నెలమ్మ, వెళ్ళిందింత దూరము తిరిగి రాని తీరమా, విడిచినవ ప్రేమను విడలేని బంధమా, గుర్తుకొచ్చే జ్ఞాపకాలు గుండెలోని ప్రాణమని అందమైన అడుగు పాదాలలో నేను పడిపోయి ఉన్నానమ్మా, నన్ను చూడలేని నీ చూపుల్లోన నేను చిక్కుకోనున్నానమ్మా, కంటి చూపునిస్తే ప్రేమకు కరుణే లేదాయనే, ఎదురు చూస్తూ ఉంటే ప్రేమకు కన్నీళ్లు తోడాయనే.
వా, సూపర్.
అన్న పల్లవి అన్న ఇది.
మీ ఎడ్యుకేషన్?
ఎడ్యుకేషన్ మనది పీజీ అన్న, పోస్ట్ గ్రాడ్యుయేషన్.
పోస్ట్ గ్రాడ్యుయేషన్ ఏది?
మనది ఎంకామ్ అన్న.
ఎంకామ్కు ఈ తెలుగు భాష స్వచ్ఛమైన పదాలకు సంబంధం లేదు కదా.
అది ఇక మొత్తం మ్యాథమెటిక్స్ అన్న. ఇక మనకు చిన్నప్పుడు సంధి కవిత్వాలు రాసే అలవాటు ఉంది కాబట్టి అక్కడి నుంచే మనకు వచ్చింది అన్న. ఇంకోటి తెలుగులో మనకు మంచి మార్క్స్ ఉంటుండే 6వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ డిగ్రీ వరకు.
తెలుగు అనేది నేను చాలామందిని చూస్తుంటా, తెలుగు అనేది మాట్లాడినంత ఈజీ కాదు.
తెలుగు పట్ల మనకి బాగా పట్టుందన్న. అన్న. అన్న.
దాంట్లో భావాన్ని తీసుకొచ్చి ఒక ఇంగ్లీష్ పాటను ఇంగ్లీష్ భాషలో పరిజ్ఞానం ఉన్నోడు 2 నిమిషాల్లో రాయొచ్చు.
అన్న. అవునన్నా.
కానీ తెలుగు భాష మీద ఎంతో పట్టుంటేనే ఇలాంటి అద్భుతమైన పదాలను ఇటుక మీద ఇటుక పేర్చి ఇల్లు నిర్మించినట్టుగా చేయొచ్చు తప్ప చిల్లంపల్లం చెత్త చల్లినట్టుగా కాకుండా Telugu భాష మీద మీకు ఇంత పట్టున్నందుకు నేను ప్రత్యేకంగా అభినందిస్తున్నాను.
అన్న. అన్న thank you అన్న, thank you అన్న. అన్న thank you అన్న, thank you అన్న, thank you అన్న, thank you అన్న.
మీ కలం నుంచి అమృతం లాంటి తెలుగు పదాలు జాలువారి ఈ తెలంగాణ రాష్ట్రమే కాక ప్రపంచవ్యాప్తంగా ఎక్కడైతే తెలుగు వాళ్ళు ఉన్నారో వాళ్ళ పెదవులపై నీ కలం నుంచి జారిన పదాలు కదలాడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను తమ్ముడు.
అన్న. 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 అన్న thank you అన్న, thank you అన్న, really really thank you అన్న.
ధన్యవాద్. ఈ తెలంగాణ ప్రాంతం నుంచి మరో కొత్త కళాకారుడు ఈ కళా యవనికపై పరిచయమైండు.
ఆహా. అన్న.
మీ నవరసాలు ప్రదర్శించండి.
అన్న.
రాబో రోజుల్లో మంచి స్థాయికి ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
ఓకే అన్న, thank you అన్న, ధన్యవాదాలు.